ఓ ఇంటి వివాద పరిష్కార విషయంలో హైదరాబాద్ సెంట్రల్ క్రైమ్ స్టేషన్ ఆర్థిక నేర విభాగంలో పనిచేస్తున్న ఇన్స్పెక్టర్ సుధాకర్ మూడు లక్షల రూపాయల లంచం తీసుకుంటూ అవినీతి నిరోధక శాఖకు పట్టుబడ్డాడు. బాధితుడి నుంచి పదిహేను లక్షలు డిమాండ్ చేసిన ఇన్స్పెక్టర్ దఫాల వారీగా ఇప్పటికే ఐదు లక్షలు తీసుకున్నాడు. మళ్లీ ఐదు లక్షలు డిమాండ్ చేయడంతో బాధితుడు ఏసీబీని ఆశ్రయించాడు. అధికారులు చాకచక్యంగా వ్యవహరించి అతన్ని పట్టుకున్నారు. వెంటనే అతన్ని అరెస్ట్ చేసి నాంపల్లిలోని ఏసీబీ కోర్టుకు తరలించగా న్యాయమూర్తి రిమాండ్ విధించినట్లు ఏసీబీ డీఎస్పీ శ్రీధర్ వెల్లడించారు.
సత్యప్రసాద్ ఇక్కడ వచ్చి కేసు రిజిస్టర్ చేసి అనవసరంగా నా ఇంటి డాక్యుమెంట్స్ పెట్టేసి లోన్ తీసుకొని నా దగ్గర నుంచి వన్ క్రోర్ ఇతను ట్రాన్స్ఫర్ చేయించుకున్నాడు, పైసలు ఇవ్వడం లేదని చెప్పి ఇక్కడ కంప్లైంట్ ఇచ్చాడు. కేసు క్లోజ్ చేయాలంటే పదిహేను లక్షల రూపాయలు బ్రైబ్ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేశాడు. పదిహేను లక్షల్లో ఫైవ్ ల్యాక్స్ ఆల్రెడీ పే చేశాడు. పే చేశాక ఇంకా ఫైవ్ ల్యాక్స్ కావాలని డిమాండ్ చేసినప్పుడు నిన్న మా దగ్గరికి వచ్చాడు. ఐదు లక్షలు తీసుకురావాల్సిందంటే ఆఖరికి మూడు లక్షలు అయితే అరేంజ్ చేయగలుగుతానని చెప్పాడు. ఆ మూడు లక్షల రూపాయలు ఇవాళ తీసుకొచ్చాం మేము. ట్రాప్ కోసమని ఇక్కడ మా టీం అంతా వెయిట్ చేస్తుండే. ఇతని బ్యాక్ ప్యాక్ ఒక బ్యాగ్ ఉంది, ఆ బ్యాక్ ప్యాక్ జిప్ ఓపెన్ చేసి అందులో మనీ పెట్టమని చెప్పాడు. కవర్లో ఉన్న మూడు లక్షలు మన కంప్లైంట్ అందులో పెట్టాడు. పెట్టగానే మాకు ఒక సిగ్నల్ ఇవ్వగానే మా టీం కొంచెం మూవ్ కాగానే ఇతను పారిపోవడానికి ప్రయత్నించాడు. కొంత దూరంలో ఇమీడియట్లీ మా టీం అంతా కలిసి పట్టుకున్నారు. క్యాష్ కూడా రికవరీ చేశాం. అది ఎవరైనా కూడా బాధితులు ఎలాంటి గవర్నమెంట్ సర్వెంట్ కానీ ఎవరు కానీ మేము మనీ డిమాండ్ చేస్తే మా toll free number one zero six four మీరు కాల్ చేసి కంప్లైంట్ చేయొచ్చు. ఇమీడియట్లీ మేము కేసు రిజిస్టర్ చేస్తాము.